మనం తూర్పుగోదావరి జిల్లాలోని gannavaram bridge దగ్గర వరద పరిస్థితి ఏ విధంగా ఉందో చూడడానికి వచ్చామండి. మనం 36 సంవత్సరాల చరిత్రలో ఇప్పటి వరకు ఎప్పుడు 70 అడుగులు దాటడం మనం చూడలేదట. భద్రాచలం దగ్గర ప్రస్తుతం 70 అడుగులు దాటిన నీటి మట్టం. గత 50 సంవత్సరాల్లో 3 సార్లు మాత్రమే 70 అడుగులు వచ్చిందంటండి నీటి మట్టం. ప్రస్తుతం మన తూర్పుగోదావరి జిల్లాలోని gannavaram bridge దగ్గర వరద పరిస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి అయితే చూడండి.
అగో పండగ ఉన్నది.
ప్రస్తుతం gannavaram bridge దగ్గర వరద ప్రవాహం ఏ విధంగా ఉందో ఒకసారి అయితే చూడండి. విపరీతమైన ఫ్లోటింగ్ మాట. ఈ వరద ప్రవాహాన్ని చూడడానికి చాలా గ్రామాల నుంచి బ్రిడ్జి పై నుంచి చూస్తున్నారండి. ఇక్కడ ఒకసారి ప్రవాహం ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి.
మనం వచ్చి తూర్పుగోదావరి జిల్లాలోని గన్నవరం దగ్గర ఉన్నామండి. అది గన్నవరం కొత్త బ్రిడ్జి అన్నమాట. ఇది ఓల్డ్ బ్రిడ్జి. ఓల్డ్ బ్రిడ్జి అంచుల వరకు వచ్చింది చూడండి ప్రవాహం, వరద ప్రవాహం మరీ దగ్గరలో ఉంది. గత 100 సంవత్సరాల్లో మా ఎప్పుడూ లేదంటే ఇటువంటి వరద ప్రవాహం బాగా ఎక్కువగా ఉందండి. అసలు ప్రమాదపు అంచుల్లో ఉంది బ్రిడ్జి కూడా.
వచ్చేది.
చూసారు, మొత్తం దీనికి అంచుల వరకు వచ్చేసింది, బ్రిడ్జి అంచుల వరకు. ఈ వరద ప్రవాహానికి మొత్తం ఎక్కడ లేని విషపు జంతువులన్నీ భూమి మీదకి వస్తూ ఉంటాయండి. యాక్చువల్గా అక్కడక్కడ దాక్కుని ఉంటాయి విషపు జంతువులన్నీ. ఈ వరదలు వచ్చినప్పుడు ఏమవుతాయంటే వాటికి ఉండడానికి అవకాశం ఉండదు కాబట్టి ఇంటి పరిసరాలు కూడా విషపు జంతువులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. మరీ విపరీతంగా ఉందండి ఇక్కడ వరద ప్రవాహం అయితేనే.
ఈ పక్కన చూసారా ఎంత ఫ్లోటింగ్ వస్తుందో ఇక్కడ వరద ప్రవాహం. మనది కూలిపోతే పరిస్థితి ఏంటి? ఇదేనండి మా గోదావరి. చూడడానికి చాలా ప్రశాంతంగా ఉన్న ఒక్కొక్కప్పుడు ఉగ్ర రూపం కూడా చూపిస్తూ ఉంటుంది మన గోదావరి. ఇప్పుడు ప్రస్తుతం అయితే గోదావరి ఉగ్ర రూపం చూపిస్తుందండి. మామూలు టైంలో అయితే ప్రశాంతంగా అందంగా కనిపించే గోదావరి మాత్రం చాలా భయంకరంగా ఉంది ఇక్కడ వరద ప్రవాహం అయితే. మనం ముందుకెళ్ళి నాగుల్లంక ఏరియాలో వరద ప్రవాహం అయితే అక్కడ కొట్టుకుపోతుందండి రోడ్డు మీదకి వచ్చి. అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉందో నాగుల్లంక వెళ్ళిన తర్వాత చూద్దామండి. ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లాలోని గన్నవరం దగ్గర వరద పరిస్థితి ఈ విధంగా ఉందండి. భద్రాచలం దగ్గర నీటి మట్టం 70 అడుగులు దాటడంతో ఇక్కడ పరిస్థితి ఈ విధంగా ఉందండి. మొత్తం గోదావరిలో వరద అంతా గ్రామాల్లోకి ప్రవేశిస్తుందండి. చిన్న చిన్న పూరి గుడిసెలు మాత్రం నీటిలో నేలమట్టం అవుతున్నాయి. ఇక్కడ పరిస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి. ముందుకెళ్ళిన తర్వాత ఇంకా మిగతా వరద దృశ్యాలు చూపిస్తాను మీకు.